అన్నమాట. ఇట్లా పీసులు పీసులు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇవాళ మనం గోరుచిక్కుడుతోని రెసిపీ చేసుకుందాం, చాలా బాగుంటుంది. సో మనము కర్రీలో అయినా లాగా వాడుకోవచ్చు, చారు టమాటా చారైనా సాంబార్లకైనా మామూలుగా అయినా తినేయచ్చు అనమాట. సో నేను ఇలాంటి మీడియం సైజు గోరుచిక్కుడు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ చూపించినట్టు సన్నగా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. వెనక ముందు అట్లా తీసేసి ఆరాంగా టీవీ చూసుకుంటాను, అక్కడ కూర్చొని చేసుకున్నాను అనమాట. అట్లా తొక్కలన్నీ ఏంటి నారలుని వెనకాల కాడలను తీసేసుకొని అట్లా చిన్న చిన్న రెండించులంతా ముక్కలాగా చేసుకోవాలి. అందుకే నేను గోరుచిక్కుడు అనేది చిన్నవి తీసుకున్నాను అనమాట. సో మనం అట్లా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా సెంటర్కి పెట్టేసి నేను కట్ చేసిన కదా అట్లా కట్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. సో చూడండి, ఇట్లా ఒక పది నిమిషాలు పది నిమిషాలు అయితే సరిపోతుంది. అట్లా సన్నగా కాడలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా పొడవుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అన్ని ముక్కలైనాయి మనకు పావు కేజీకి. సో అవన్నీ పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. కొన్ని నీళ్ళు తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి అందులో కొంచెం పసుపు వేద్దాము. పసుపును కొంచెం సాల్ట్ వేసేద్దాం. వేడెక్కినాక అప్పుడు వేడెక్కనిద్దాం. వేడెక్కినాక అప్పుడు ఈ గోరుచిక్కులు కట్ చేసుకున్నాం కదా అవన్నీ వేసేద్దాం. పావు కేజీ చూడండి ఎన్ని కనపడుతున్నాయో మనం సన్నగా కట్ చేసేసరికి. సో చాలా బాగుంటుంది. ఇట్లా చక్కగా మనం బెండకాయ కూడా చేసుకుంటాం కదా, బెండకాయ పెట్టినాను సేమ్ అది ఇలాగే. ఇది పెడదాం అనుకున్నాను, పెట్టలేదు, బెండకాయ పెట్టినాను కానీ. సో ఇవాళ అనుకోకుండా చేసినాను, వీడియో వస్తుందన్నమాట. ఇంకా కొంచెం అది పచ్చి వాసన పోయే వరకు సాల్ట్ని పసుపు వేసినాం కదా, పచ్చి వాసన పోయే వరకు ఉడికించాలి. బాగా ఉడకొద్దు, ఆ స్మెల్ అనేది పోవాలన్నమాట. ఈలోపు మనము పచ్చిమిర్చిలు ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకొని సో దానిలోకి సరిపడా వెల్లుల్లిని ఇంకా కొంచెం జీలకర్ర వేసి నెమ్మదిగా ఉడకలోపు మనం దంపేసుకుందాం. సో చిన్నగా నేను అట్లాగే దంచలేదు, చిన్నగా చాకుతో కట్ చేసి దంచేసుకున్నాను అనమాట. సో అవి మనకి మరిగిపోయినాయి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి అంటే ఆవిరి పట్టి కొంచెం ఇట్లా బబుల్స్ వచ్చే వరకు ఉడికించాలి. బాగా ఉడికితే బాగుంటుంది అనమాట. సో తర్వాత ఇట్లా జాలి దానిలో తీసుకొని వడగట్టేసేయాలి. వడగట్టేసి వాటరు కారేటట్టు అట్లా గిన్నె పెట్టేసి పెట్టేసుకుందాం. ఈలోపు తడంతా కారిపోద్ది అనమాట. ఇంకా పక్కకి అవి తడి గారేలోపు మనము ఆయిల్ వేడి చేసుకుందాం. ఫస్ట్ అయితే అటు కొసకు పెట్టినాను స్టవ్ను, తర్వాత ఇటు మార్చుకోవచ్చు, ఎందుకంటే మనం ఇప్పుడు అంతా రెడీ చేసుకుంటున్నాం కదా. సో వాటర్ అంతా కారిపోయింది, కొంచెం పసుపు వేసినాం కదా, అట్లా ఎల్లో కలర్ వస్తుంది అనమాట. మనము ఫ్రై చేసుకున్నా కూడా కొంచెం ఇట్లా ఉడకబెట్టి చేసుకున్నాం అనుకో, కుక్కర్లో వండకుండా తొందరగా అయిపోద్ది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. కుక్కర్లో అయితేనేమో డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే శనగపిండి వేద్దాము. ఒకటి స్పూన్కి రెండో దానికి తక్కువ అనమాట, రెండు స్పూన్లకి కొంచెం తక్కువ, ఒకటిన్నర వేసుకోండి. సో ఒకటి బియ్యం పిండి, అది సేమ్ అంతే అనమాట. శనగపిండిని కొంచెం ఒకటిన్నరకి ఎక్కువ, అది ఇది క్లా కార్న్ఫ్లోర్ అనమాట. సో ఒక్క స్పూన్ అనమాట. సో శనగపిండి, మన బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, కొంచెం వామ్ అనమాట. కొంచెం నలిపేసి వేస్తే అది స్మెల్ బాగా పడుద్ది అనమాట. సో దాంట్లోకి సరిపడా కొంచెం కారం, కొంచెం సాల్ట్ మనము ఉడికేప్పుడు వేసుకున్నాం కదా, దాన్ని చూసి వేసుకోవాలన్నమాట, ఎక్కువ పట్టదు. ఇంకా తర్వాత మనము దంపి పెట్టుకున్నాం కదా, సో అది పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ముద్ద అనమాట. గుర్తుపెట్టుకోండి, రెండున్నర శనగపిండి, ఒకటిన్నర మనమంటే బియ్యం పిండి అనమాట. స్పూన్ ఇట్లా ఇట్లా అన్నాను నేను. ఒకటి కార్న్ఫ్లోర్ అనమాట, అంతే సరిపోతుంది. ఇంకా బాగా కరకర రావాలంటే సో శనగపిండి తగ్గించి కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, కానీ టేస్ట్ మారిపోద్ది. సో అంతే కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా ఇప్పుడు అంతా కలిసేటట్టు చేయితోని కలుపుకోవాలి. కొంచెం పసుపు అనమాట, మనం కలర్ కొంచెం రావడానికి పసుపు కొంచెమే, బాగా అక్కర్లేదు. మొత్తం కలిపి ఫస్టే నీళ్ళు కలుపుకోవద్దు, మనం అదంతా పిండి అంతా వాటికి పట్టించినాక ఏమైనా అవసరం ఉంటే కొంచెం తడి చేసుకొని అట్లా వేసుకోవాలి. కానీ ముందే వాటర్ వేసినాం అనుకో జారు జారుగా అయిపోతుంది, మళ్ళీ ముక్కలకి పిండి అన్నది పట్టదనమాట అట్లా. సో మనం శనగపిండి వేసిన దానికి శనగపిండి ఎంత వేస్తామో కార్న్ఫ్లోర్ను బియ్యం పిండి కలిపి అంత వేసుకోవాలన్నమాట అట్లా. సో కరెక్ట్గా సరిపోతుంది, మంచి కరకర అంటూ సౌండ్ వస్తుంది అనమాట. అట్లా వేసినాం కదా, మనం కొంచెము ఇట్లా చేయికి అంటుకోకుండా చేయి తడుపులాగా కొన్ని వాటర్ వేసేసి కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు అన్నది చక్కగా వాటికి చిక్కుడుకాయలకి పడుతుందన్నమాట. కొంచెం ఓపిక ఉండాలి చేసుకోవడానికి, అంతే. ఇది అంటే ఖాళీగా ఉన్నప్పుడు మనం కట్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకో సూపర్గా అవుతుంది అనమాట. సాంబార్ రోజు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ వేడెక్కుతుంది, కాకపోతే అటు సైడ్ ఉంది కదా అది తీసేసి మళ్ళా ఇటువైపు పెట్టేసుకుందాం. ఇక్కడైతే మనకి దూరం కాదనమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను అనమాట నేను. ఆయిల్ వేడెక్కుతుంది, ఫుల్గా పెట్టేస్తున్నాను స్టవ్ను. కొంచెం ఒకటి వేసి చూస్తున్నాను. సో ఇంకా వేసేసుకుందాం.
ఇట్లా సర్ర సెయ్యని వస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను డైరెక్ట్ పెట్టేదాన్ని. పిల్లలు ఏం చేసిండ్రంటే పాటలు పెట్టేసుకున్నారు అన్నట్టు టీవీలో. ఇంకా పాటలు పెడితే మనకి ఏంలో పడుతుంది కదా, అందుకోసమని కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో మనం డైరెక్ట్ పెడితేనే ఇంకా నయ్యము, వాయిస్ ఇచ్చే కంటే న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఎక్కువ నేను అట్లా పెట్టడానికే ట్రై చేస్తాను. ఎప్పుడన్నా అవసరం ఉంటే ఇట్లా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడే వాయిస్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఫుల్గా పెట్టేసి మధ్య మధ్యలో ఇట్లా కలపాలి. సో సూపర్ రెసిపీ మాత్రం. చక్కగా మనం ఎక్కడికైనా వెళ్తే కూడా పట్టుకెళ్ళొచ్చు, చక్కగా స్నాక్స్ లాగా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో చూడండి ఎంత త్వరగానే అయిపోతాయి. ఇంకా చూడండి ఇట్లా టమాటా చారు చేసుకొని ఇవి పెట్టేసుకొని తిన్నామంటే అద్దొస్తుంది ఇంకా అట్లయినా. సో ఇంకా నేనేం చేస్తున్నా అంటే టీవీ పెట్టిండ్రు కదా, ఆ టీవీ చూస్తానే అది చేసిన అనమాట. అటు ఇటు బాబు ట్యూషన్కి వెళ్ళిపోయాడు, సోనీ రాలేదు ఇంకా. ఆ సోనీ వచ్చేసరికి స్నాక్స్ రెడీ అనమాట. అందుకోసమని అట్లా టీవీ ఆన్ చేసుకుని పెట్టుకున్నాను ఇంకా. సో ఇగో వేగినాయి చూడండి అంతే చక్కగా. అంటే కలర్ కొంచెము మారాలి. మనము లేట్ మనం కాలకముందు తీసినాం అనుకో పచ్చి వాసన వస్తుంది. సో చిక్కుడుకాయ అన్నది ఫ్రై కాదనమాట, అది కూడా కొంచెం ఫ్రై కావాలి. ఇట్లా కలర్ అయితేనే అంటే మనకు తెలుస్తూ ఉంటుంది సౌండ్ అన్నది. ఇంకా నేను వాయిస్ ఇస్తున్నా కాబట్టి మీకు సౌండ్ అన్నది తెలీదు. అట్లా కరకర అనేటట్టు ఇట్లా ముట్టుకుంటే మనకు గలగల అనాలన్నమాట. సో మిగతా ఇట్లా పొడి పొడిగా వస్తుంటాయి అవి చూడండి, అట్లా అంటా ఉంటే చేతి కట్టుకోకుండా గలగల అంటాయి అన్నమాట. ఒక మూడు రౌండ్లకు సరిపోయింది అంతే, ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట చేస్తేనే. అది సో సెకండ్ వాయి కూడా రెడీ అయిపోయింది. ఇంకొక వాయి అయితే సరిపోతుంది. పావు కేజీకి చక్కగా తినే అన్నీ అవుతాయి అన్నమాట. సో ఒక ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపోతుంది కరెక్ట్గాని. సో అవి కూడా వేగిపోయినాయి చూడండి, గలగల గలగల అంటున్నాయి అన్నమాట ఇట్లా వేస్తూ ఉంటే. చూడండి అన్నీ అయినాయో. సో పావు కేజీ చిక్కుడు అంతే, పావు కేజీ చిక్కుడు, ఒకటిన్నర శనగపిండి, ఒకటి పావు బియ్యం పిండి అనమాట, ఒకటి కార్న్ఫ్లోర్ అంతే, కొంచెం ఓమ, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి. సో అంతే అయిపోయింది ఉప్పు కారంతో. సో మన బౌల్ నిండుతుంది చూడండి, కరెక్ట్గా మన బౌల్ ఉంది కదా, బౌల్ నిండిపోయింది. ఆయిల్ కూడా పెద్ద పట్టదనమాట, వదిలేస్తుంది ఇంకా చక్కగా దానడు అయిపోయింది ఇంకా. సో గలగల గల అంటున్నాయి చూడండి, అట్లా అతుక్కోకుండానే ఆయిల్ కూడా పట్టదనమాట. చక్కగా పైనుంచి కొంచెం మనము అది ఇద్దామన్నమాట. ఏమంటారు, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మర్చిపోయినాను పేరు. సో కొంచెం వేసినాం అనుకో సూపర్ ఉంటుంది అనమాట. చాట్ మసాలా, సారీ ఇప్పుడు వచ్చేసిన పేరు. కొంచెం చాట్ మసాలా చల్లుకుంటే మామూలుగా మనకి ఇంట్లో ఉంటుంది కదా, చాట్ మసాలా చల్లినాక స్మెల్తోని అదుర్స్ అనమాట. ఇంకా మా డాలి తినేస్తుంది, సూపర్ మమ్మీ అంటుంది. మాటలు పెడతాను లాస్ట్కి. మా సోని తింటా ఉంది ఇంకా. సో ఆమెకైతే సౌండ్ వస్తుంది ఇంకా. సో ఒరిజినల్ మాటలు పెడతాను నేను ఇంకా అవి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara. Ready అయిపోయినాయి మరి. ఎట్లున్నాయి డాలి? సూపరా? తినండి తినండి.
ఆనియన్ పకోడీలా ఉంది.
కరకర కరకర ఈమె మూతలకెళ్ళి సౌండ్ వస్తుంది, ఎవరికి రాదు కానీ నములు సోని అగో అట్లా
దగ్గరికి పోయి మరి సౌండ్.
నా సౌండ్ వింటారా దగ్గరికి? ఇది సౌండ్ అనమాట.
ఎవరికి రాదట్లా.